ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన ఇంట్లో మనకి కానీ మన పిల్లలకు కానీ ఎప్పుడన్నా జలుబు, దగ్గు, జ్వరము, త్రోట్ ఇన్ఫెక్షన్, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్, ఒకసారి ఎడినాయిడ్స్ దగ్గర ఇన్ఫెక్షన్, ఇట్లా లివర్లో కానీ ఎప్పుడన్నా ఇన్ఫెక్షన్, ప్రేగుల్లో ఇన్ఫెక్షన్ ఇలాంటివి వస్తాయి. ఇలా ఎప్పుడు ఇట్లాంటివి వచ్చినా మనందరికీ ఈ రోజుల్లో ఏం అలవాటైందంటే వెంటనే మెడిసిన్ వేసుకోవాలి. మెడిసిన్ ఖాళీ కడుపు మీద వేసుకోకూడదు కాబట్టి ఏదన్నా తినో ఏదన్నా త్రాగో వేసుకోవాలి. ఇది మనం కళ్ళారా చూస్తున్నాం ప్రస్తుతం. ఇలా అందరూ చేస్తున్నారు, మనము చేస్తున్నాం. నేనేం తప్పు చేయట్లేదు కదా అని మీ అందరికీ అనిపిస్తుంది. కానీ ఇది తప్ప రైటా అనేది శరీర ధర్మం ప్రకారం, బాడీ ప్రిన్సిపల్స్ ప్రకారం, న్యాచురల్ లా ప్రకారం ఆలోచిస్తే ఇది చాలా తప్పు. మన దేశంలో డాక్టర్లు కూడా ఇట్లా జ్వరం వచ్చిన వెంటనే మెడిసిన్స్, యాంటీబయాటిక్స్ రాసి ఇచ్చేస్తారు. దగ్గు వచ్చిన వెంటనే కఫ్ సిరప్ ఇచ్చేస్తారు. ఒకవేళ డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోతే ఇప్పుడు ఆర్ఎంపీ డాక్టర్లు అదే రోజు ఇంజక్షన్ పొడి చేస్తారు యాంటీబయాటిక్. లేదా మెడికల్ షాప్లోకి వెళ్ళి మనమే కొని తెచ్చుకోవచ్చు, మనమే ఇంట్లో స్టాక్ పెట్టుకుని కూడా వేసుకోవచ్చు. అదే ఇతర దేశాల్లో ఇలా ఉండదు. చాలా స్ట్రిక్ట్గా బాడీలో ఇమ్యూనిటీ పెరగటానికి వాళ్ళు అవలంబించే ప్రిన్సిపల్ చాలా మంచిది. వాస్తవంగా చేయాల్సింది అది. మన ఇండియాలో చేసేది రాంగ్. ఇతర దేశాల్లో పిల్లలకి ఎప్పుడైనా జ్వరము, జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్ పొట్టలో కానీ నోట్లో కానీ లివర్లో కానీ ఇట్లా బాడీలో ఎక్కడైనా వచ్చి ఇలాంటి అసౌకర్యాలు ఏమన్నా కలిగి ఒళ్ళు నొప్పులు, పొలపరం, టెంపరేచర్ ఇట్లా ఉన్నప్పుడు మీరు వెళ్ళిన డాక్టర్ దగ్గరికి మూడు రోజుల వరకు మీకు మందు ఇవ్వరు, మళ్ళీ పంపించేస్తారు. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు చూడండి, తగ్గకపోతే అప్పుడు రండి, రెస్ట్ ఇవ్వండి బాడీకి, తినకుండా పడుకోండి, బాడీకి ఛాన్స్ ఇవ్వండి అని పంపించేస్తారు. అంటే ఇది తెలిసిపోతుంది కాబట్టి ఇక్కడ నుంచి పేరెంట్స్ జ్వరము, జలుబు, దగ్గు ఇట్లాంటి ఎప్పుడన్నా వచ్చినా పిల్లల్ని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లరు. ఇంట్లో మందులు స్టాక్ పెట్టుకుని మనలాగా టక్కన వేసేసేయటం పేరెంట్స్ చేయరు పిల్లలకి. ఇక్కడ ఈ ప్రిన్సిపల్ ద్వారా బాడీకి ఎంత మంచి మేలు జరుగుతుందో చెప్తాను. ఈ రెండు మూడు రోజులు ఆ జలుబు రావటానికి, దగ్గు రావటానికి, లేకపోతే త్రోట్ ఇన్ఫెక్షన్ రావటానికి, జ్వరం రావటానికి ఏ వైరస్లు, బ్యాక్టీరియాల కారణమో బాడీకి తెలుసు, డాక్టర్కి తెలియదు. టెస్ట్లో వెంటనే బయటపడదు. ఎందుకంటే ఈరోజు వెళ్ళిన వెంటనే కొన్ని వన్ టూ డేస్లోనే ఇన్ఫెక్షన్ కలిగించేస్తాయి.
కొన్ని రెండు మూడు రోజుల తర్వాత కలిగిస్తాయి. ఇట్లా ఇన్ఫెక్షన్ సోకిన వెంటనే మనం మెడిసిన్ వేసేసుకున్నాం అనుకోండి, ఏ మెడిసిన్ అసలు వెయ్యాలి, ఏ రకమైన క్రిమైనా వెయ్యాలి, వెంటనే టెస్ట్లో బయటపడవు కదా. అందుకని రాంగ్ మెడికేషన్ ఇచ్చినట్లు అవుతుంది. ఇట్లా జలుబు, దగ్గు, జ్వరం, ఇన్ఫెక్షన్ ఇట్లా వచ్చినప్పుడు వెంటనే మెడిసిన్ వేసేస్తే బాడీలో ఇమ్యూనిటీ సప్రెస్ అవుతుంది, అణిగిపోతుంది. శరీరంలో రక్షణ వ్యవస్థ అంటుంది, నాతో పనే ఉందిలే, నువ్వు మందేసి తగ్గిస్తున్నావు కదా, నేను పడుకుంటానని అది ఫైటింగ్ మెకానిజం ఆపేస్తుంది. ఎందుకంటే మీరు పొట్ట నిండా ఏదో ఒకటి తిని మందు వేసుకుంటారు, ఈ తినటంతో రక్షణ వ్యవస్థ సప్రెస్ అయిపోతుంది. పొట్ట ఖాళీగా ఉందే అది యాక్టివేట్ అవుతుంది, పొట్టలో ఫుడ్ పెట్టామా అది పడుకుంటుంది. అందుకని ఈ రెండు మూడు రోజుల్లో మనకి మెడిసిన్స్ వేస్తే రక్షణ వ్యవస్థ వీక్ అవుతుంది. ఆ క్రిములు మరోసారి వచ్చి ఇన్ఫెక్షన్ కలిగించినట్టు మళ్ళీ సిక్ అవుతాం, మళ్ళీ మందులు వేసుకుంటాం, ఇమ్యూనిటీ ఇంకా డౌన్ అవుతుంది. ఈసారి ఇంకా రెండు రోజులు ఎక్కువ పడుతుంది. అంటే చిన్న చిన్న వైరస్ క్రిములు కూడా ఇంత పెద్ద మనిషి మీద అల్లాడిస్తాయి, ఆటాడుకుంటాయి. అదే ఇతర దేశాల్లో జరుగుతున్నట్లు చంటి పిల్లలకు కూడా ఎవరికి వచ్చినా కానీ రెండు మూడు రోజులు మెడిసిన్ వేయొద్దు, డాక్టర్ దగ్గరికి తీసుకురావద్దు అంటారు. రెండు మూడు రోజులు ఇంట్లో పొట్ట మార్చేసి అట్లా ఉంచి తగ్గకపోతే అప్పుడు రండి అంటారు. అప్పుడు వెళితే టెస్టులన్నీ ఫ్రీగా చేస్తారు, మందులు కూడా ఫ్రీగా ఇస్తారు ఇతర దేశాల్లో. ఎందుకు అంటే ఆ టెక్నాలజీ అట్లా ఉంది అక్కడ. అంటే ఈ రెండు మూడు రోజుల్లోనే అది సాధారణంగా ఏ వైరస్ బ్యాక్టీరియాలు ఇట్లాంటివి అనుకోండి, దానికి రక్షణ వ్యవస్థ రంగంలో దిగుతుంది. పొట్ట మార్చినప్పుడు, లంకణం పెట్టినప్పుడు విరుగుడు యాంటీబాడీస్ నాలుగైదు రెట్లు ఎక్కువ ఫోర్స్లో విడుదలవుతాయి లంకణం చేసినప్పుడు. అందుకని ఆ జ్వరానికి సంబంధించిన కారణాలు ఇవన్నీ బాడీకి తెలుసు కాబట్టి చక్కగా విరుగుడు శరీరంలోనే తయారై ఆ వైరస్ బ్యాక్టీరియాలను బంధించేసి చంపేసి న్యాచురల్గా ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది. అట్లా రెండు మూడు రోజులు పిల్లలకు కూడా మెడిసిన్ ఇవ్వకుండా పొట్ట మార్చమంటారు. దీని ద్వారా ఇన్ఫెక్షన్ న్యాచురల్గా తగ్గుతుంది. ఆ లోపల ఇన్ఫెక్షన్ కలిగించడానికి కారణమైన వైరస్ బ్యాక్టీరియాలకి మన బాడీలో సెల్ఫ్ వ్యాక్సినేషన్ తయారవుతుంది. దానికి ఆ బీ సెల్స్ కొండీలు తయారు చేసేస్తాయి. దాని మెకానిజం అంతా కూడా మెమరీలో సేవ్ అవుతుంది. రక్షణ వ్యవస్థ మెమరీ సెల్స్ ఉంటాయి కదా, ఆ మెమరీలో సేవ్ చేసుకుంటే ఈ వైరస్ ఏది, బ్యాక్టీరియా ఏది, దాని షేప్ ఏంటి, దాని కొండలు ఎట్లా ఉన్నాయి, దాన్ని నేను ఎట్లాంటి యాంటీబాడీస్తో బంధిస్తే అది చంపబడింది, బంధింపబడింది, దాన్ని ఇవన్నీ సేవ్ చేసి పెట్టుకుంటాయి. మరోసారి ఎప్పుడన్నా గాలి ద్వారా ఆహారం ద్వారా లోపలికి వెళ్ళినాయా వెంటనే మనకి ఇన్ఫెక్షన్ కలిగించకుండానే ఆ యాంటీబాడీస్ మెకానిజం లోపల ఇంతకుముందు డెవలప్ చేసి రెడీగా ఉంది కదా, అప్పటికప్పుడు మళ్ళీ తిరిగి ప్రొడ్యూస్ చేసి బంధించేస్తాయి. అంటే మనకి ఈసారి ఇన్ఫెక్షన్ వచ్చిందని తెలియనే తెలియకుండా వైరస్లు వెళతాయి, బంధింపబడతాయి, మనం హాయిగా మన ఉద్యోగ వ్యాపారాల పనులు పిల్లలైనా చేసుకోవచ్చు అనమాట. ఈ మెకానిజం బాడీలో డెవలప్ అవుతుంది.
అదే ఈ రెండు మూడు రోజులు పిల్లలకి హాస్పిటల్కి తీసుకెళ్ళకుండా లంకణం పెట్టినప్పుడు ఈ లాభంతో పాటు మరొక లాభం ఉంటుంది. రెండు మూడు రోజులు పొట్ట ప్రేగులకి రెస్ట్ ఇస్తున్నాం, అందుకని బాడీ అంతా డీటాక్సిఫికేషన్ చేసుకుంటుంది. ఇరవై నాలుగు గంటలు సెల్స్లో ఉన్న వేస్ట్, లివర్లో ఉన్న వేస్ట్, ఈ బాడీలో ఉన్న ఏ వేస్ట్ మెటీరియల్స్ అన్ని మొత్తం రిపేరు క్లీనింగ్ చేసేసుకుని యూరిన్ ద్వారా, మోషన్ ద్వారా, అంటే ఈ రెండు మూడు రోజులు ఇరవై నాలుగు గంటలు నాలుగైదు రెట్లు ఎక్కువ ఫోర్స్తో రిపేరు క్లీనింగ్ జరుగుతుంది. సైంటిస్టులు నిరూపించారు కదా, నోబెల్ ప్రైజులు పొందారు ఈ మధ్య. ఫాస్టింగ్ చేస్తే, లంకణం చేస్తే రక్షణ వ్యవస్థ రంగంలోకి దిగి ఇలాంటి చేయటం, క్లీనింగ్ చేయటం, రిపేర్ చేయటం అనే పని ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ ఎక్కువ జరుగుతుంది లంకణం పెట్టినప్పుడు, పొట్ట మార్చినప్పుడు అని నిరూపించారు. అందుకని ఇలాంటిది గనక మీరు ప్రయత్నం చేస్తే మీ పిల్లలకి ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. చీటికి మాటికి సిక్ అవటం అని అసలు ఉండదు. వైరస్ బ్యాక్టీరియాలకి మన లోపలే మెకానిజం రెడీ అయిపోయి ఉంటుంది కాబట్టి సెల్ఫ్ వ్యాక్సినేషన్ డెవలప్ అవుతుంది కాబట్టి సిక్ అవ్వరు అసలు. అందుకని మీరు పిల్లలకి వెంటనే జ్వరం, రొంప, జలుబు, దగ్గు ఇట్లాంటి ఏ వచ్చినా సరే మందేస్తున్నారంటే మీరు తప్పు చేసినట్టు, తిండి పెడుతున్నారంటే మీరు తప్పు చేసినట్టు. అది నెలల పిల్లడు అవ్వచ్చు, సంవత్సరాల పిల్లలు అవ్వచ్చు, పెద్ద వయసు పిల్లలు అవ్వచ్చు, ఎవరికైనా సరే ఇది బాడీ మెకానిజం. సైన్స్లో ఇది ఉంటుంది. వెంటనే మందు ఇవ్వకూడదు. ఈ రెండు మూడు రోజుల్లో ఏ వైరస్ బ్యాక్టీరియాల వల్ల వచ్చిందో బ్లడ్ టెస్ట్లో కూడా తెలుస్తుంది. మూడు రోజులు చేసినా తగ్గకపోతే అప్పుడు వెళ్ళండి, టెస్ట్ చేయించుకోండి, ఆ వైరస్కి బ్యాక్టీరియాకి ఏదైనా మెడిసిన్ వాడుకోండి, అప్పుడు తప్పు కాదు. అందుకని మన రక్షణ వ్యవస్థ పెంచుకోవటానికి, మనం ఆరోగ్యంగా ఎప్పుడు సిక్ అవ్వకుండా హాయిగా జీవించటానికి ఈ పద్ధతి చాలా మంచిది. అది ఇతర దేశాల్లో అమలు జరుగుతున్నది. ప్రస్తుతం మన దేశంలో కంప్లీట్గా వదిలేశారు అందరూ. మళ్ళా కాస్త మనలాంటి వాళ్ళన్నా తెలుసుకుని ఆచరిస్తే మంచిది. పిల్లలకి ఇమ్యూనిటీ పెంచడానికి పేరెంట్స్ చేతిలో ఈ మంచి అవకాశం ఉందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.